నమస్తే అండి, welcome back to Padmavathi channel. Friends, ఇవాళ వీడియోలో ఇలా బాగా పండిన అరటిపళ్ళతో చాలా ఈజీగా అండ్ మంచి హెల్తీగా సూపర్ టేస్టీగా banana బోండాల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇవి పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా నచ్చే ఒక మంచి snack ఐటమ్ అని చెప్పొచ్చండి. ఇక ఇప్పుడు వీటిని ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక పావు కప్పు పచ్చి కొబ్బరిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న అరటిపళ్ళు పండినవి కాబట్టి కొద్దిగా స్వీట్గానే ఉన్నాయండి. సో ఆ స్వీట్నెస్ని బేస్ చేసుకుని నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు బెల్లం తురుము తీసుకున్నాను. మీరు తినే స్వీట్నెస్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి. ఇక ఇప్పుడు ఒక 7-8 యాలకులు కూడా వేసేసుకొని మొత్తం ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఈ కొబ్బరి బెల్లం మిశ్రమాన్ని పక్కన చేసుకొని తర్వాత అరటిపళ్ళు తీసుకొని వాటిపైన ఉన్న పీల్ తీసేసి లోపల ఉన్న banana ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసేసి మళ్ళీ ఒక్కసారి వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. మన ఈ ఛానల్లో చాలా మంచి మంచి రెసిపీస్, యూస్ఫుల్ టిప్స్ ఇలా చాలా రకాల వీడియోస్ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒక్కసారి అవన్నీ చెక్ చేసి నచ్చితే కనుక మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. అండ్ అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ కూడా మర్చిపోకుండా క్లిక్ చేయండి. అప్పుడే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చి నా వీడియోస్ మీ దాకా త్వరగా రీచ్ అవుతాయి. ఫ్రెండ్స్, చూసారు కదండి, కొబ్బరి బెల్లము అండ్ అరటిపళ్ళు ఇవన్నీ కూడా ఈ విధంగా చక్కగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఇక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలండి. అలాగే ఒక పావు కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక పావు table spoon baking soda and ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకొని ఉంచుకున్న banana మిశ్రమాన్ని అంతా కూడా వేసేసి బాగా అన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి పిండి కన్సిస్టెన్సీ Bondalu వేసుకోవడానికి అనుకూలంగా ఉండేలాగా ఉంటే కనుక ఓకే అండి. అలా కాకుండా ఈ పిండి కన్సిస్టెన్సీ బాగా థిక్గా అనిపిస్తే కనుక కొద్దిగా మిల్క్ కానీ వాటర్ కానీ యాడ్ చేయొచ్చు. ఒకవేళ మరీ పిండి పల్చగా అయిపోతే కనుక కొద్దిగా బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను నువ్వులు యాడ్ చేసుకోవాలండి. ఇవి వేసుకోవడం వల్ల మన ఈ banana బోండాలకి మంచి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. సో స్కిప్ చేయకుండా వేసుకోండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, పిండి కలిపిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. పిండిని కొద్దిగా తీసుకొని ఆయిల్లోకి వేస్తే కనుక ఈ విధంగా చక్కగా జారిపడేలాగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. సో ఇక ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న ఈ పిండితో మనము ఇక వెంటనే Bondalu వేసేసుకుందాం పదండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి దాని మీద మందపాటి కడాయి పెట్టేసేసుకొని అందులోకి Bondalu వేయించుకోవడానికి సరిపడినంత ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి.
ఆయిల్ మీడియం హీట్లో హీట్ అయిన తర్వాత మనము కొద్ది కొద్దిగా ఈ పిండిని తడి చేతులతో తీసుకొని ఈ విధంగా ఆయిల్లోకి వేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బోండాలన్నీ వేసేసుకున్న తర్వాత వెంటనే గరిటె పెట్టి కదపకుండా కొంచెం సేపు కాలనిచ్చాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్నామంటే మనకి Bondalu రెడీ అయిపోయినట్లేనండి. చూసారు కదా ఎంత సింపులో. మిగతా పిండితో కూడా ఇదే విధంగా కొద్ది కొద్దిగా ఈ బోండాల పిండిని తీసుకొని ఆయిల్లోకి వేసుకొని ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మనం ఈ బోండాలను వేయించుకునేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ వచ్చేసి మీడియంలోకి పెట్టుకొని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఈ బోండాల లోపల పిండి ఉడక్కోకుండా పైన లేయర్ వరకు మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అలాగని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల ఆయిల్ బాగా పీల్చే అవకాశం కూడా ఉంటుందండి. సో ఎప్పుడైనా సరే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బోండాలని ఈ విధంగా కదుపుకుంటూ ఒకవైపు నుంచి ఇంకోవైపుకి టర్న్ చేసుకుంటూ చక్కగా వేయించుకోవాలండి. ఈ రెసిపీ గురించి తెలిసిన వారైతే ఓకే, తెలియని వారు కొత్తగా ట్రై చేయాలనుకునేవారు ఈ విధంగా నేను చూపించినట్లుగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. కొద్దిగా బాగా పండిన అరటిపళ్ళను తినడానికి ఇష్టపడని పిల్లలకి వాళ్ళు స్కూల్ నుంచి వచ్చే టయానికి ఈవినింగ్ snack లాగా ఈ విధంగా చేసి పెట్టి చూడండి. చాలా ఎంజాయ్ చేస్తూ వాళ్ళు ఒకటికి నాలుగు తినేసేస్తారండి, అంత బాగుంటాయి. సో చూసారు కదా, ఇంతేనండి. చాలా హెల్తీగా మరింత టేస్టీగా ఈ banana బోండాలని ఈ విధంగా చాలా సింపుల్ అండ్ ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. See you next video.